Hi, welcome back to my channel. అందరికీ నమస్కారం. ఈ వీడియో పోస్ట్ చేయడం చాలా అంటే చాలా లేట్ అయిందండి. ఇది వచ్చేసి దసరా రోజు, నవరాత్రుల్లో 6వ రోజు అనమాట. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామండి ఈ దసరా పండగకి. ఒక 5-6 డేస్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం. లాస్ట్ 2 డేస్ ఉందనగా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇక దసరా నవరాత్రుల్లో 6వ రోజు Saraswati Devi Pooja అయితే జరుగుతుందండి. అక్కడ కుంకుమ పూజ జరుగుతుంటే మేమైతే అటెండ్ అవ్వడానికి, పూజలో కూర్చోవడానికి అయితే వెళ్తున్నాం అందరం. మా పిన్ని, అమ్మ, మా పిన్ని వాళ్ళ కోడలు, మేమందరం వెళ్ళామండి. వెళ్ళి అక్కడ కూర్చున్నాము. ఇంకా అయ్యవారు అయితే రాలేదు, ఆయన కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఈ లోపల డెకరేషన్ అయితే చూపిస్తాను. ఇక్కడ అమ్మవారిని నిలబెట్టిన దగ్గర ఇలా డెకరేషన్ అయితే చేశారండి పూలతోటి. ఇలా చూడండి, చాలా చాలా అందంగా ఉంది కదా. ఇలా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. ఈ ఎంట్రన్స్లో లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారి దగ్గరకు వస్తే 6వ రోజు కదండి, సరస్వతీదేవి వీణావాదం చేస్తూ పుస్తకం చేతిలో పట్టుకొని మనకి సరస్వతీదేవి రూపంలో అయితే మనకి కనకదుర్గమాత అయితే అవతారం అయితే ఎత్తారండి ఆ రోజు. ఆ చీర కూడా కనిపిస్తుంది కదా, ఆ చీర కూడా మా పిన్ని వాళ్ళే సాయంత్రం పూట పాట పాడుకొని ఆ చీర అయితే సంపాదించుకున్నారండి. అమ్మవారి ఆశీస్సులు వాళ్ళకైతే ఆ రోజు దక్కాయి అన్నమాట. ఇక మేము కుంకుమ పూజ అయితే ప్రారంభించాము, చూసేయండి.
ఓం శాంతి శాంతి శాంతి. అయం ముహూర్తస్తు ముహూర్తస్తు శుభముహూర్తకాలే సూర్యాధీర్వాణాం గ్రహ అక్షంత్రి. ఓం దేవీం వాచమధురంత దేవాస్తాం స్వరూపా పశువారంతే సానో మంత్రేమో జిందుహానా తే నర్వాగస్మాన్ అయం ముహూర్తస్తు ముహూర్తస్తు. ముందే పోయి మాకండి గ్లాసులకి. ఓం దేవీం వాచమదనంత దేవాస్తామిస్వరూపా పశువారంతే సానో మంత్రేర్మోర్చిందుహానా తేనర్వాగస్మాన్ ముహూర్తస్తు ముహూర్తస్తు. అక్షతలే శుభముహూర్తకాలే సూర్యాధీర్వాణాం గ్రహాణామత్యంత అనాకూలితఫలసిద్ధిరస్తు. నమో బ్రహ్మణ్యాయ గోబ్రాహ్మణాయ చ జగదితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమస్కారాన్ని సమర్పయామి. ఓం శివనామరూపాభ్యామయా దేవి సుమంగళాత్రోసం జయమంగళం. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణో చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ గోత్రోద్భవ ప్రవీణ్ కుమార్ నామధేయస్య వెంకట తేజస్విని నామధేయస్య శ్రీ ఆర్యన్ నామధేయస్య ఆద్య సహస్రనామధేయస్య శ్రీకళనామధేయస్య ఆరోగ్యాభివృద్ధిరస్తు ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. త్రివాన్ గోత్రస్య పస్పదే గోత్రోద్భవస్య లక్ష్మీనామధేయస్య పాపమ్మ నామధేయస్య రామకృష్ణనామధేయస్య యశోధానామధేయస్య సాహిత్యనామధేయస్య హారికా నామధేయ నాగేశ్వరనామధేయస్య లక్ష్మీ ప్రసన్ననామధేయస్య
అయ్యగారికి
హితేంద్రనామధేయస్య పద్మనామధేయస్య. అక్కడే నమస్కారం చేయండి. నమస్కారం సమర్పయామి. తదంగా కలశారాధనం కరిష్యే. ఇప్పుడు నీళ్ళు ముట్టుకోండి ఒక నీళ్ళతో. ఈ ఆచరణ చేసిన ఏమవుతుంది, పక్క పెట్టండి. అక్షతలేదు దాంట్లో. కలశారాధనం కరిష్యే. కలశం గంధ పుష్పాభ్యశ్చ బొట్లు పెట్టండి. కలశారాధనం కరిష్యే. కలశం గంధ పుష్పాభ్యశ్చ కళాసస్య ముఖే విష్ణు కంఠే పెట్టుకోండి. గ్లాస్ మీద ఆ చెయ్యి గ్లాస్ మీద పెట్టి చేయాలి. మాత్రాక్షోత్సాగర సమేత దేవాంధ్రార్క్వేతూత యజర్వేద సామవేదో సర్వణ అంకే జయిత సర్వే కలశాం సమాశ్రితాః. ఓం అక్షతలే. ఓం నమస్కారం సమర్పయామి. ఓం అయం ముహూర్త సుముహూర్తస్తు స్థిరో భవ. నమస్కారం. గంగే కృష్ణే గోదావరి సరస్వతే నర్మదా సింధుకావేరి దేవే పూజార్థము పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. మీ పూజ సామాన్ మీద, ఆ ప్రసాదం మీద, మీ మీద చల్లుకోండి. పూజా ద్రవ్యాలు మీ పిల్లల మీద కూడా చల్లండి. నా మీద చల్లమాకండి. ఆ పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేహం ఆత్మ దేవుని మీద నీళ్ళు చల్లండి. ఓం పూజాద్రవ్యం ప్రోక్ష దేవాత్మా ప్రోక్ష. ఓం అసోనేతే పునరస్మ నీళ్ళు ముట్టుకోండి. అసోనేతే పునరస్మాచక్షో ప్రాణమినోరే యోగసేమా సూర్యవచనం తామృతమణే స్వస్తి అమృతమై ప్రాణ అమృత ప్రాణ ఏడస్థానమృతేదే 3 సార్లు అక్షతలేయండి. ఓం స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాహం గృహ ధ్యానం. గణానాం త్వా గణపతిం అక్షతలేయండి. అక్షతలేయండి. గణానాం త్వా గణపతిం ఏకం గణీనా సహస్రస్తో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశ్రమన్నాదస్యసాధనో. శ్రీ గణపదేవతాభ్యో నమః. ఏవం నేను చెప్తానండి. ధ్యాయమే ధ్యానం.
రాం ధ్యాయమే ధ్యానం సమర్పయామి. ఆవాహయామి నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజానాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధి ప్రదాకాయ నమః. నమస్కారం సమర్పయామి. బృహస్పతే మంత్రేంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధాతాం నమో అవా బ్రహ్మణ్యాయ బ్రాహ్మణాయ జగదితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమస్కారం. అయం ముహూర్త సుముహూర్తస్థో శుభముహూర్తకాలే సూర్యాదినవారం గ్రహాణమత్యంత ఆకూలజవాదిత్యస్తో భగవాన్ సరస్వతేవతాభ్యో నమః. ఓం సరస్వత్యై నమః. మహాభద్రాయ నమః. ఓం మహాయాయ నమః. వామరప్రభాయ నమః. వాం పద్మనిలయాయ నమః. వాం శ్రీప్రదాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మవక్త్రాయ నమః. సాక్షాదేవం దర్శయామి. భవత్వం బలం ధాన్యమస్తు ధ్యానాలోకమాతాయుష్మంతో గౌతమా చంద్ర సూర్యాగ్నిదుర్వాదాంతరే మహాలక్ష్మీ ఉపాస్మేత్ర ఆచార్యో నరో భువన శుభారతే ఓం తే కృతమన్యాముక్తానాం త్రిసోక్తం భవేత్సుతా వర్షంతో దివో అప్రస్య విద్యుతః రోహంతో సర్వబీజాయ బ్రహ్మా ద్విషోజయే పద్మప్రియ పద్మనే పద్మహస్తే పద్మాలయే పద్మదలాయ సాక్షి విశ్వప్రియే ఇష్టమాకూరే పద్మాలసోమేదం నిరస్వ శాసా పద్మాసనస్థావే పరాగరే పద్మపత్రాయతాక్షే గంభీరా పద్మనాభ భరణమిద సుప్రభస్తోత్రియా లక్ష్మీ దిశాంతి శాంతి.
కదా పూజ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇక ఫైనల్గా పూజా కార్యక్రమం ముగించుకున్న తర్వాత అయ్యగారి పాదాలకి నమస్కారం చేసుకొని కొంతమంది పిల్లలకైతే సరస్వతి దేవి రూపం కాబట్టి బుక్స్ పెన్లు అయితే పంచారండి. ఇవి అయిపోయిన తర్వాత కొంతమంది అక్షరాభ్యాసం కూడా చేయించుకున్నారు. ఇక ఫైనల్లీ ప్రసాదాలు తీసేసుకొని తినేసి ఇంటికైతే వచ్చేసాము. వీడియో నచ్చిందా? Thanks for watching. పూర్తిగా చూసినందుకు బాయ్ ఫ్రెండ్స్.